ఓం శాంతి. 15 ఫిబ్రవరి 2026 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా ప్రతి శ్వాసను, ప్రతి సంకల్పాన్ని సమర్థంగా ఉంచుకుంటూ హృదయాన్ని విశాలంగా సత్యంగా ఉంచుకునేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాబా యొక్క హీరో బిడ్డను. నేను బాబాకు అతి సమీపంగా ఉన్నాను. బాబాకు నా పట్ల అతి స్నేహం ఉంది. బాబాతోనే నాకు సర్వ సంబంధాలు ఉన్నాయి. ఆది నుండి మొదలుకొని ఇప్పటి వరకు నేను బాబాతో పాటు ఉన్నాను. విశ్వ పరివర్తన కార్యంలో కూడా నేను బాబాతో పాటు ఉన్నాను. నేను బాబాతో పాటు ఇంటికి వెళ్ళే ఆత్మను. అలాగే భవిష్యత్తులో కూడా నేను బ్రహ్మ బాబాతో పాటు వచ్చి రాజ్యం చేస్తాను. ఇంతటి ఉన్నతమైన భాగ్యాన్ని ఇప్పించే జీవితం ఈ వజ్రతుల్యమైన జీవితం. ఇంతటి అమూల్యమైన సమయంలో ప్రతిరోజు అమృతవేళలో బాప్దాదా వారి వరదానాలతో నా ఒడిని నింపుతున్నారు. నేను ప్రతి కల్పము కోట్లలో కొద్దిమంది అయిన ఆత్మను. మాయకు కూడా నా పట్ల ప్రేమ ఉంది, శుభభావన ఉంది. మాయ నాకు పరీక్ష పెడుతుంది, నేనందులో పాస్ అవ్వాలి. మాయ పని రావడం మరియు నా పని దూరం నుండే మాయను పారద్రోలడం.
బాబా ద్వారా లభించిన శక్తుల ద్వారా నేను మాయను దూరంగా పంపించేస్తాను. ఒకవేళ మాయ వచ్చినా నేను మాయకు ఆతిథ్యం చెయ్యను. ఇందులో కూడా సమయాన్ని వృధా చెయ్యను. నేను సమయం మరియు సంకల్పాల ఖజానాను జమ చేసుకుంటాను. నేను నాలెడ్జ్ఫుల్ తండ్రికి నాలెడ్జ్ఫుల్ బిడ్డను. నేను విశ్వ పరివర్తక ఆత్మను. నేను బాప్దాదా యొక్క లక్కీ మహావీర్ విజయీ ఆత్మను. నేను ఎగిరే కళలో ఉన్న ఆత్మను. బాప్దాదా యొక్క ఆశాదీపాన్ని, మహావీరాత్మను, బహుకాలం యొక్క తీవ్ర పురుషార్థి ఆత్మను. 21 జన్మల కోసం పూర్తి రాజ్య భాగ్యానికి అధికారిని. నేను బాబాకు అతి ప్రియమైన బిడ్డను, హృదయ సింహాసనాధికారి బిడ్డను. నేను ఫస్ట్ డివిజన్లో వచ్చే ఆత్మను. టూ లేట్ బోర్డ్ పెట్టే కంటే ముందే బంగారు అవకాశం తీసుకునే నేను బహుకాలపు తీవ్ర పురుషార్థిని. నా హృదయం నుండి సదా నా బాబా అనే మాట వెలువడుతుంది. నేను బాప్దాదా హృదయ సింహాసనంపై సదా విరాజమానమై ఉంటాను. మొదటి జన్మ నుండే బాప్దాదాకు సహచరుడిని. ఓం శాంతి.